వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అత్యంత అభిమానించే వ్యక్తి, తనకంటూ ఒక ప్రత్యేకతను సా సాధించుకున్న వ్యక్తి Borugadda Anil ప్రస్తుతం అంతా ఉన్నారు. రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీలో చేరుతారంటూ ప్రచారం జరుగుతుంది. ప్రస్తుతం జరుగుతున్న రాష్ట్ర రాజకీయ అంశాల గురించి ఆయన మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్. సార్, ముందుగా చెప్పండి, వైఎస్ఆర్సీపీలో జగన్ కండువా కప్పుకున్నారంటూ ప్రచారం జరుగుతుంది, ఏం చెప్తారు?
ఎస్, త్వరలోనే, యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ నేను కూడా సిద్ధం. జగనన్న కోసం, వైఎస్ఆర్సీపీ పార్టీ కోసం ఎవరిని ఎదిరించడానికైనా ప్రజల క్షేమార్థమై సంక్షేమ పథకాలు అమలయ్యే పరిస్థితుల్లో గాడి తప్పకుండా ఉండేదానికోసం పార్టీని మళ్ళీ బలోపేతం చేసి ముందుకు తీసుకుపోయే ప్రయత్నంలో జగనన్నకి తోడుగా, జగనన్న చేతి కింద ఒక బరువునై నేను కూడా ఆ బరువుని మోసేదానికి సిద్ధపడ్డాను. త్వరలోనే పార్టీ కండువా జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో కప్పుకొని ఉన్నాను.
షర్మిల గారు ఈరోజు చేస్తున్న విమర్శలు ఏ విధంగా చూస్తారు? అంటే ఏపీసీసీ అధ్యక్షుల నియమన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పైన చాలా ఘాటుకైతే విమర్శలు చేస్తున్నారు. షర్మిల గారు వెనక ఎవరున్నారని భావిస్తున్నారు?
ఎవరుంటారు? వైఎస్ఆర్టీపీని కట్టగట్టి రాహుల్ గాంధీకి అమ్మేసి చాతగాని పరిస్థితుల్లో తెలంగాణ రాజకీయాన్ని వదిలేసి తెలంగాణ రాజకీయాన్ని ఏపీకి వచ్చింది ఆమె. Sharmila is an arrogant arrogant and adamant. ఆమెకి ఆవేశం తప్ప రాజకీయం చేయడం రాదు. పది మంది కార్యకర్తలను తిప్పుకోలేని షర్మిల గారు, షర్మిల శాస్త్రి గారు ఈ పొద్దు ఆంధ్రప్రదేశ్లో రాజకీయం, ఆంధ్రప్రదేశ్ని పార్లమెంట్లో తలుపులేసి రెండు ముక్కలు చేసి రెండు ముక్కలు చేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజల భవిష్యత్తుని సంకనాకిపించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. మేమందరం గుండెల్లో పెట్టుకొని ప్రేమాప్యాయతలతో ఇప్పటికీ అభిమానంతో గుర్తు చేసుకుంటున్న వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారి చావు వెనకాల పెద్ద మర్మం దాగుంది. రాజశేఖర రెడ్డి గారిని చంపింది కాంగ్రెస్ పార్టీ అని మేము భావిస్తూ ఉన్నాం. జగనన్నను పదహారు నెలలు జైల్లో పెట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. వైఎస్ కుటుంబాన్ని రోడ్డు మీదకి లాగి ఈడ్చి ఈడ్చి పెట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీని కుక్కలు చించిన ఇస్తరు చేసేసిన మా జగన్ సారు. దేవుడు కూడా శపించాడు, సంకనాకి పోయింది. తల్లి, కొడుకు, కూతురు, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, టోటల్ కాంగ్రెస్ పార్టీని రోడ్డు మీద కూర్చుందా లేదా? తానొకటి తలిస్తే దైవం ఒకటి తలిసిందని జగన్మోహన్ రెడ్డి గారిని ఒంటరి చేయాలనుకున్నారు. కానీ దేవుడు మహాసైన్యం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారికి. మేమందరం మహాసైన్యంగా మారాం. సజీవుడైన దేవుని కృప, ప్రజల అండదండలతో జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగులో నూట డెబ్బై ఐదు స్థానాలకి నూట అరవై ఏడు, నూట డెబ్బై స్థానాల్లో విజయదుందుబి మోగించడం ఖాయం. ఎంతమంది శాస్త్రులు వచ్చినా, ఎంతమంది యారగెంట్స్ యాడమెంట్స్ వచ్చినా షర్మిల లాంటి వాళ్ళు ఓడదని చెప్పి చెప్తా ఉన్నా.
రెండు తెలుగు రాష్ట్రాల్లో మీకంటూ ఒక స్థానాన్ని ఏర్పరచుకున్నారు. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు అంటే అంత అభిమానంగా మీరు కొలుస్తారంటే ఏం చెప్తారు?
ఈ స్థానం నాకు ఏర్పాటు చేసింది నా సజీవుడైన దేవుడు. With the blessings of almighty God and with the blessings of Jagananna. Jagananna కోసం పనిచేస్తున్నాను. ఊపిరినంత వరకు జగనన్న కోసమే నిలబడతాను. నా ప్రాణం జగనన్న కోసం, వైఎస్ఆర్సీపీ పార్టీ కోసం. ఎందుకంటే ఈరోజు మళ్ళీ జగన్ ఎందుకు కావాలి, ఎందుకు ఎందుకు కావాలని అడుగుతా ఉన్నారు చాలామంది. మళ్ళీ జగన్ ఎందుకు కావాలి నేను చెప్తా. జగన్ కావాలి అవతాతలకి పెన్షన్ ఇచ్చేదానికోసం. జగన్ కావాలి చిన్న బిడ్డలకి మేనమామై చదివిస్తున్నాడు, చిన్నపిల్లలు పౌష్టికాహారాన్ని ఇస్తున్నాడు. జగన్ కావాలి ఒక అక్కకి, అమ్మకి, అవ్వకి రైతు భరోసా, కుటుంబానికి రైతు భరోసా ఇస్తున్నాడు, అమ్మ ఒడి ఇస్తున్నాడు. ఈరోజు one not eight ambulance services పెట్టారు, పదిహేడు మెడికల్ కాలేజ్ తీసుకొచ్చాడు, విద్యా దీవెన ఇస్తున్నాడు, వైఎస్ఆర్ ఆసరా ఇస్తున్నాడు. వీటన్నిటి కోసం ఆరోగ్యశ్రీ, సీఎంఆర్ఎఫ్, వీటన్నిటి కోసం మళ్ళీ జగనన్న కావాలి. ఎందుకంటే గత ప్రభుత్వాలు ప్రజల్ని రాబందులు పీక్కుతున్నట్టు పీక్కుతున్నాయి. ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాబందులు, ఈ పెత్తందారుల మధ్యలో నుంచి చీల్చుకొని బయటకు వచ్చి వీళ్ళ మొత్తాన్ని ఆటలు కట్టించి పేద ప్రజల సంక్షేమ పథకాలు, నవరత్నాలు అందిస్తున్నారు. కాబట్టి మళ్ళీ.